నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు వివిధ విభాగాలకు చెందిన అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని పలు ప్రాంతాలలో నిర్వహించిన తనిఖీలలో General Department of Criminal Investigation ప్రజా నైతికతకు విరుద్ధమైన చర్యలకు పాల్పడిన ఆరోపణలపైన 24 మంది ప్రవాసులను అరెస్టు చేసింది. కువైట్ దేశంలోని వివిధ గవర్నరేట్లలో వ్యభిచారం నిర్వహిస్తూ చట్టాలను ఉల్లంఘించి అనేక ఆరోగ్య సంస్థలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్లో వీరు వ్యభిచారం నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే కొన్ని అనుమతి లేని ఆరోగ్య సంస్థలను కూడా మూసివేశామని చెప్పి కువైట్లోని కొన్ని ప్రాంతాలలో అపార్ట్మెంట్లలో మనం చూసుకుంటే కొంతమంది రూములు అనేవి ఏవైతే ఫ్లాట్లు ఉన్నాయో అవి అద్దెకు తీసుకొని గంటకు 10 దినార్లు, 20 దినార్లు, అలాగే రోజుకు 30 దినార్లు అని చెప్పి ఇలా రూములను బాడుకు తీసుకుంటూ వ్యభిచారం చేస్తూ ఉన్నారు. మరికొన్ని చోట్ల 5-6 ఫ్లాట్లు ఇలా తీసుకొని అక్కడ మహిళలను పెట్టి వ్యభిచారం నిర్వహిస్తూ ఉన్నారని చెప్పి కొంతమంది ఎవరైతే మహిళలు ఉన్నారో కువైట్కు వచ్చిన తర్వాత వీసా తీసిన వారు కానీ లేకపోతే ఇతరులు వారిని బెదిరించి బలవంతంగా వారిని ఈ యొక్క వ్యభిచారంలోకి దింపి వాళ్ళను వ్యభిచారులుగా మారుస్తూ ఉన్నారని చెప్పి ఇది చాలా బాధాకరమైన విషయం. పొట్ట చేత పట్టుకొని కువైట్కు వస్తూ ఉంటే కొంతమంది పాస్పోర్టు లాక్కొని దేశంగాని దేశంలో నీ దిక్కున్న చోట చెప్పుకోపో, అవసరమైతే అప్పుడు చూసుకుంటాము, నీ యొక్క పాస్పోర్ట్ తీసుకొని పోయి నువ్వు దొంగతనం చేశావని చెప్పి లేకపోతే ఇంకొకటి చేశావని చెప్పి నీ పైన కేసులు పెడతామని చెప్పి మహిళలను బెదిరిస్తూ ఉన్న నేపథ్యంలో ఇటువంటి వారితో భారతీయ మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.